Hi friends, friends ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది. ముసురు కొట్టింది ఫ్రెండ్స్ వర్షం అయితే. ఈరోజు తుఫాన్ లాగా ఉంది అంటే వర్షం. మేమైతే వర్షానికి ఎక్కడ బయటికి కూడా వెళ్ళలే ఫ్రెండ్స్. ఫుల్ అయితే వర్షం పడుతుంది బయట. ప్రస్తుతానికైతే ఇంట్లోనే ఉన్నాం వర్షం పడేటందుకు, లేకుంటే పొలం కాడికి వెళ్తుండేవి. ఇది మా పద్మ అయితే టిఫిన్ చేస్తుంది. ఇంకా బయట మొత్తం చిత్తడి చిత్తడిగా ఉంది, వర్షం పడుతుంది. వర్షం పడ్డందుకు. వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే ఇంకా వాళ్ళు వర్షాలు ఫుల్ పడతాయి. రైతులందరూ చాలా బిజీ బిజీగా ఉంటారు పొలాల పొంటి. ఇంకా బయట మొత్తం ఫుల్ వర్షం, ముసురు పట్టింది బాగా. నేను కూడా ఈరోజు పొలం కాడికి వెళ్ళేది ఉండే కానీ ఎలా. ప్రస్తుతానికైతే ఇంట్లో భోజనం చేస్తున్నాం మేమైతే. రాత్రి బువ్వ అనేది రాత్రి బువ్వ తింటే చాలా మంచిది హెల్త్. సద్ది బువ్వ. ఇట హీటర్కి నీళ్ళు పెట్టిండ్రు, కాయినాయి. ఎవరికి నీళ్ళు ఇవి? ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. నిన్న మొన్న అయితే చాలా బిజీగా ఉండి వీడియోస్ తీయలేదు, దయచేసి ఏమనుకోవద్దు. Okay friends, bye.